Hey guys, welcome to my channel. So today అయితే వరలక్ష్మి వ్రతం అని చెప్పి నేను మార్నింగ్ మార్నింగే లేచి ఆ ఇంటి ముందు ముగ్గులు పెట్టి అండ్ పూజకి సంబంధించిన పనులంతా చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈ ముగ్గు అనేది బియ్యం పిండితో వేస్తామన్నమాట. సో ఇట్లా ముగ్గు వేసి దానిపైన పసుపు కుంకుమ పెట్టి అండ్ పీట వేసి కలశం పెట్టడానికైతే నేను ఇది చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నా పద్ధతిలో నేను చేసుకుంటున్నాను, తెలిసి తెలియక. సో నెక్స్ట్ టైం అయితే బాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అసలు ఎవరి హెల్ప్ అయితే నేను తీసుకోవడం లేదు ఇక్కడ. ప్రసాదాల దగ్గర కానీ పూజకి రెడీ చేయడంలో కానీ అన్నీ నేనే స్వయంగా చేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. దేవుణ్ణి బాగానే అలంకరించినాను అనుకుంటున్నా. నేనైతే ఆర్డర్ పెట్టాను దేవుడు ముఖాన్ని, బట్ అది ఆన్ టైం డెలివరీ కాలేదు కాబట్టి సో కలశంకి ఎలా డెకర్ చేయాలో అలానే డెకర్ చేశాను. నెక్స్ట్ టైం అయితే ముఖం అయితే పెడతాను కన్ఫామ్గా. సో అన్నీ అయితే అక్కడ సర్దుకుంటున్నాను అనమాట, ఏమైనా మిస్ అయినారా అని చెప్పి. ఆడ శారీ బ్లౌజ్ అన్నీ మిస్ అయ్యి ఉండాయి, దాని తర్వాత చూసుకొని పెట్టాను అనమాట. అంతలోపల రెడీ చేసేసి నేను శారీ కట్టుకొని అయితే వచ్చానమాట. ఇంకా దీపం పెడదామని చెప్పి అప్పుడు గుర్తు చేశారు శారీ పెట్టడం మర్చిపోయారు అని చెప్పి. సో అప్పటికి టకటకని వెళ్ళి శారీ తెచ్చి అక్కడ పెట్టానమాట. ఇక్కడ మా నాన్నమ్మ అనేది అన్నీ అందిస్తుంది, ఒక్కోటి చెప్తా ఉంది ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి. ఈ వీడియో తీస్తుంది ఎవరా అనుకుంటున్నారు కదా, మా అక్క కూతురు యశు అనమాట. సో తను మార్నింగ్ మార్నింగ్ రమ్మని చెప్పాను నేను. సో బాగా రెడీ అయితే వచ్చింది మహాలక్ష్మి లాగా. అండ్ వీడియో అయితే తిమ్మని చెప్పినప్పుడు తీసింది. మా అవ్వని చాలా విసిగిచ్చేసింది, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అండ్ పూజకైతే ఇంకా నేను రెడీ అవ్వాలి కాబట్టి సో ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట. సో ఇక్కడ రెడీ అవుతున్నాను చూసేయండి. అది కూడా వీడియో అయితే తీసేసింది మా యశు రెడీ అయ్యేది. అండ్ పూజకి ఎలా డెకర్ చేశానో ఒకసారి క్లోజప్లో మీకు చూపిద్దామని చెప్పి తీస్తుంది మా యశు. ఎలా చేసింది మా పిన్ని, అలా చేసింది మా పిన్ని అని చెప్పి దీంట్లో వీడియోలో చెప్తుంది, కానీ నేను వాయిస్ కట్ చేసేసాను. ఎలా తీస్తుందో చూడండి, తిప్పేస్తుంది. సో ప్రసాదాలు అయితే నేను ఫైవ్ చేశాను అనమాట, నాకు తగినట్టు చేశాను, నాకు తెలిసినట్టు. అండ్ వాయినంకి ఇంకా అందరినీ పిలవాలని చెప్పి ఇంకా వెళ్ళి పిలిచాను అనమాట. దీపం పెట్టి మొత్తం చేశాక పూజ అయిపోయాక అక్కడ కూడా చూడండి శారీ మర్చిపోయాను, మళ్ళీ లాస్ట్లో పెట్టుంటాను, వెళ్ళి పెట్టాలని చెప్పి.
ఇదే మా యశు పాప దేవుణ్ణి అయితే బాగా మొక్కేస్తుందనమాట. అండ్ మా యశు పాప అయితే బాగా రెడీ వచ్చింది. తనకి అన్నీ తెలుస్తూ ఉంది. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ మా అక్క పెడుతూ ఉంటుంది కాబట్టి సో నాకు కూడా చెప్తుంది, ఇలా కాదు పిన్ని, అలా పిన్ని, ఇలా చేయాలి పిన్ని, అలా చేయాలి పిన్ని అని చెప్పి. అండ్ ముత్తైదునైతే ఫస్ట్ పిలిచి తనకైతే నేను పసుపు రాసి వాయినం అయితే ఇచ్చానన్నమాట. అండ్ ఇంకా సాయంత్రంతో ఇవ్వ ఇవ్వాలి అని చెప్పింది. సో ఇంక అక్కడ ఆమెతో ఆపేసి ఇంకా సాయంత్రం అయితే కొంతమందిని పిలిచి ఇచ్చేసాను ఫైవ్ మెంబర్స్కి. లాస్ట్లో అయితే మా అక్క వాళ్ళ అత్త వచ్చిందనమాట. మా అత్త వచ్చి వాయినం తీసుకునింది. సో కుంకుమ అయితే నాకు పైన పెట్టేసింది. సో మా ఫ్రెండ్స్ అయితే అందరూ అడగటమే, ఏం పెళ్లి చేసుకునేసావా మాకు చెప్పకుండా అది ఇది అని చెప్పి. సో నాకైతే పెళ్ళి కాలేదు. పెళ్ళి కాకముందే నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ముత్తైదులు వచ్చి ఇంకా సజెషన్స్ ఇస్తున్నారనమాట. సో ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా ఇయ్యాలి అని చెప్పి. సో అలానే నేను నేర్చుకుంటున్నాను అనమాట. గాయస్, ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ అయితే ఒకసారి చెక్ చేసి చూడండి. మీకు వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు మీరిచ్చే comments, likes, shares and subscribes వల్ల నాకు ఇంకా మోటివేట్ అవుతాను అనమాట, ఇంకా వీడియోలు చేయాలి చేయాలి అని చెప్పి. సో సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ ఈ వీడియో అయితే చూసేశారు కదా. See in the next video. Until then, bye guys.